నింగి Jaabilamma తొంగి చూసేనమ్మ అందమైన లోకమే, వెండి మబ్బులెన్నో ఎదురు చూసేనమ్మ వెన్నెలమ్మ కోసమే. కూసే కోయిలమ్మ పూసే పూల రెమ్మ Jaabilamma రాకతో, చిందులేసే ఆమని చందమామ తోడని, చిందులేసే ఆమని చందమామ తోడని. నింగి Jaabilamma తొంగి చూసేనమ్మ అందమైన లోకమే, వెండి మబ్బులెన్నో ఎదురు చూసేనమ్మ వెన్నెలమ్మ కోసమే. చుక్కలన్నీ ఎక్కెక్కి ఏడ్చాయిలే, చక్కనైన తోడేదని, కలువలన్నీ కన్నీరు పెట్టాయిలే, కలువరేడు జాడేదని. దారిలేని ఆకాశ కారడవిలో సాగుతుంది ఈ జాబిలి, ఓర్వలేని కష్టాలు ఎదురొచ్చిన ఓడిపోదు ఈ జాబిలి. నింగి Jaabilamma తొంగి చూసేనమ్మ అందమైన లోకమే, వెండి మబ్బులెన్నో ఎదురు చూసేనమ్మ వెన్నెలమ్మ కోసమే.
కోరుకుంది ముమ్మాటికి.
ఇంతకీ జగ్గుగాడేడి?
సార్ అడుగు.
నమస్తే అన్నా.
జగ్గు ఎక్కడి నుండి వస్తున్నావు?
అన్నా 1వ తారీఖు వచ్చింది కదా అన్నా, అలా వెళ్ళి మామూలు వసూలు చేసుకుని వస్తున్నానన్నా.
అందరూ ఇచ్చేస్తున్నారా? ఎవరైనా పేచీ పెడుతున్నారా?
అందరు ఇచ్చేస్తున్నారన్నా.
సరే, అక్కడ పెట్టు.
అలాగే అన్నా. ఇది పూర్ణ మార్కెట్ వాళ్ళ కలెక్షన్ అన్నా. ఇది సినిమా హాల్లో ఓనర్లు ఇచ్చిన కలెక్షన్ అన్నా.
ఓహో,
ఇది బంగారం షాప్ వాళ్ళు ఇచ్చిన కలెక్షన్ అన్నా.
అది ఏమిటి బరువు తక్కువగా ఉంది? కలెక్షన్లో కోత, నీ పీక కోస్తా.
లేదన్నా, ఇంకా 2 సెంటర్ల నుంచి రావాలన్నా. మన వాళ్ళు కలెక్షన్కి వెళ్ళారన్నా, ఈ పాటికి వస్తూనే ఉంటారు.
సరే, వాళ్ళు కలెక్షన్లు తెస్తే నీకు ఇస్తా జీతం.
అలాగే అన్నా. హలో, ఎవరు? నమస్తే సార్. నమస్తే నమస్తే అన్నా. ఉన్నారు సార్. అన్నా ఈరోజు బిజీ సార్. అలాగే లైన్లో ఉండండి, అన్నను అడుగుతాను. అన్నా, విజయనగరం నుంచి సేటు గారు ఎవరికో అప్పిచ్చారట, ఆ బాకీ వసూలు చేయడానికి మిమ్మల్ని రమ్మంటున్నారు.
ఇవాళ కుదరదు, రేపు వస్తామని చెప్పు. ఏసీ కారు పంపాలని చెప్పు.
అలాగే అన్నా. హలో సేటు గారు, అన్నా ఈరోజు బిజీ, రేపు వస్తారంట. పాయింట్ నోట్ చేసుకో, ఏసీ కారు పంపించమని మరీ మరీ చెప్పారు. ఓకే, ఉంటాను
జగ్గు PA
అన్నా.
sir.
Follow me, పాములతో ఆడుకుందాం.
అమ్మో,
<laughs>
పావులతో ఆటమేంట్రా బాబు, ఇదేం కర్మ.
సార్ ఏడీడు? Sir sir sir.
ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే.
అమ్మో,
ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే.
ఓ బాత్రూమ్ సాంగ్ ఒకటి ఉదయాన్నే మొదలు పెట్టించినట్టుకున్నాడు. ఏమనంటే ఆనందం అంటాడు, లేదా విచారం అంటాడు. వీడు మామూలు మనిషి కాదురా బాబు, వీణ్ణి జూలో పెట్టాలి. Sir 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 sir.
ఏంటి?
ఏం లేదు సార్, ఏటి ఉదయాన్నే తీర్థం పుచ్చుకుంటున్నట్టుకున్నారు. ఇది ఆనందమా విచారమా?
ఆనందమే ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే.
వీడి మొహానికి పాట ఒకటి దరిద్రపినుగా.
ఆనందం ఆనందమాయే మది ఆశల నందనమాయే.
సార్ బయట వెయిట్ చేయమంటారా?
నా వచ్చే వచ్చే,
ఏంటి లోపలికే? మీరొక్కరేనా?
నేను అక్కడనే. కమాన్, వచ్చే వచ్చే.
అయితే సేఫే. నమస్కారం సార్.
రావయా రా. బయట ఏదో అంటున్నట్టున్నా.
అబ్బబ్బే నేనేమనలేదు సార్.
బయట ఏదో అన్నట్టు సౌండ్ వస్తేను.
అబ్బబ్బే అదేదో వాటర్ సౌండ్ అయ్యి ఉంటుంది సార్. సార్ ఇంతకీ మీరు ఎందుకు తాగుతున్నారు సార్?
ఆహా, బాపినేని డైరెక్ట్గా దెబ్బతీయడం కష్టమయ్యా, అందుకే ఓ మాస్టర్ ప్లాన్ వేసాను.
అనుకున్నాను సార్, ఇలాంటి నిర్ణయం ఏదో తీసుకుంటారని ఉదయాన్నే మీరు ఇక్కడ మందు సేవలో కూర్చున్నప్పుడే అనుకున్నాను.
ఈ దెబ్బతో వాడు ఫట్ కోలుకోలేని దెబ్బ తింటాడో చూసుకో.
ఆయన తింటాడంటావు, ప్రతిసారి నువ్వే తింటావు. ఏం జాతకం రానిది దరిద్రుడా.
ఏంటో గట్టిగా అనవయ్యా.
ఏం లేదు సార్, ఆ ప్లాన్ ఏదో తెలుసుకుందామని.
నీకు చెప్పను, నీకు చెప్పిన ప్రతిసారి నేను ఫెయిల్ అవుతూనే ఉన్నాను, అందుకే నీకు చెప్పను.
సార్ 3 అంశాలు తాగితే పడిపోతావు, నీకెందుకురా ఆ ప్లాన్లో? అమ్మో, రాత్రంతా ఇందులో ఉంటే గడ్డ కట్టుకు చేస్తాడు. మేడంకి చెప్పాలి. మేడం మేడం
చిన్నబాబు కొట్టాలి
బాబు డాడీ బంతి
కొట్టాలి బాబు,
కొట్టాలి
వేస్తున్నారు,
కొట్టు,
కొట్టు బాబు,
కొట్టాలి కొట్టాలి
కొట్టాలి కొట్టాలి.
చిన్నబాబు
కొట్టాలి.
అయ్యయ్యో
కొట్టాలి. అయ్యో ఇదిగో తాత. చిన్నబాబు ready, daddy బంతి
Ready daddy, come on ready.
బాబు మళ్ళీ
వేస్తున్నారు. Ready
చిన్నబాబు
వేస్తున్నాను, కొట్టాలి
ready ready ready.
మరలా కొట్టాలి, చిన్నబాబు కొట్టాలి కొట్టాలి.
కొట్టాలి, ఈసారి గట్టిగా కొట్టాలి, కొట్టు. అయ్యయ్యో
అయ్యో
ఆడుతూ పాడుతూ పని చే.
చిన్నబాబు డాడీ బంతి వేస్తారు, గట్టిగా కొట్టాలి
కొట్టాలి కొట్టాలి కొట్టాలి కొట్టాలి కొట్టాలి.
చిన్నబాబు
కొట్టాలి కొట్టాలి.
అది అది గుడ్ షాట్.
కొట్టు కొట్టు కొట్టు.
బాగా కొట్టారు, భలే కొట్టారు, భలే కొట్టారు.
మళ్ళీ మళ్ళీ కొట్టాలి.
రెడీ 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 చిన్నబాబు ready.
మరలా daddy బంతి వేస్తారు ఈసారి, ఇంకా
Study study, come on come on come on. కొట్టాలి కొట్టాలి కొట్టాలి
కొట్టు
దూరంగా కొట్టాలి
కొట్టాలి.
కొట్టు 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 కొట్టు.
కొట్టాలి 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 కొట్టాలి.
గుడ్ షాట్.
చిన్నబాబు భలే కొట్టారు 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 కొట్టారు.
ఓ మళ్ళీ కొట్టాలి. Study study study, come on come on come on come on.
Ready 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 Chinnababu ready.
Study. కొట్టాలి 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 కొట్టాలి.
మళ్ళీ కొట్టాలి, మళ్ళీ కొట్టాలి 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 కొట్టాలి.
కొట్టు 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 కొట్టు.
Good shot, very good.
బాగుంది బాగుంది బాగుంది.
ఒరే పాపిగా, ఒరే పాపిగా, మనం పందెం వేసుకుని చాలా రోజులైంది కదరా.
మరి పప్పుగా రారా. అవునరా, చాలా రోజులైందిరా. అయినా నీతో నేను పందెం కట్టినాయి, డబ్బులన్నీ దోచేసుకుంటాను.
ఒరే ఎందుకురా అలా ఉడుకుంటా? తెలివితేటలతో డబ్బులు సంపాదించాలి.
అబ్బా ఆహా, అయితే పందెం ఏంటి చెప్పు.
ముందు నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయో చెప్పరా.
నాకాడేటి నేవరా,
మరైతే పందెం ఎలాగా?
నువ్వే చెప్పు.
100 రూపాయలు. 100.
అలాగే అయితే పెసిన్నాను అడుగుతాను, నువ్వు ఆన్సరింగ్ చెప్పు.
అలాగే అడుక్కో.
అడుక్కోవాలా? అడుక్కుంటాను. 30 సంవత్సరాల ఒక అతనికి, 3 ఏళ్ల ఓ పాపకి 2 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. ఆరికి ఇప్పుడు ఓ సంవత్సరం గుంటడు ఉన్నాడు. అది ఎలా జరిగింది?
ఏట్రా 30 సంవత్సరాల వయసున్నవాడికి 3 ఏళ్ళ అమ్మాయితో పెళ్ళా? ఆడుకో బాబా. యారా నీకంటికి నేను అలా కనపడుతున్నాను? ఈ విషయం ఎవరికైనా చెప్పామనుకో చెప్పించి కొడతారు. ఎదవకానా ఎదవకానా.
ఓరి ఎర్రదవా, నీకు వాన్సరింగ్ వస్తే చెప్పు, లేకపోతే రాదని చెప్పు.
దీనికి వాన్సరింగ్ ఏంట్రా బాబు? 3 ఏళ్ళ అమ్మాయికి పెళ్ళా, ఆమెకి 1 సంవత్సరం బాబా. యారా నీకంటికి నేను ఎలా కనపడుతున్నాను? ఎర్రి మొరి ప్రశ్న ఎత్తనా?
ఓరి బండెదవా, నస పెట్టకుండా నీకు వాన్సరింగ్ వస్తే వచ్చని చెప్పు, లేకపోతే నోరు మూసుకుని ఊరుకో.
నాకు తెలదే, తెలిస్తే నువ్వే చెప్పు.
ఇక బాగా ఆలోచించుకో.
ఇందులో చించడానికి ఏం లేదో, ఇది జరగని పని.
సరే, అది నీ కర్మ. నాను వాన్సరింగ్ చెప్పేస్తున్నాను ఇనక
చెప్పుకోవా.
ఇప్పుడు అతని వయసు 30 సంవత్సరాల, ఆ పాప వయసు 3 ఏళ్ల.
ఇందాక చెప్పావు కదరా.
మరి అక్కడే ఉంది తిరకాసు.
సరే చెప్పు.
3 ఏళ్ళంటే 3 × 7 ఎంత?
21.
ఆయన వయసు ఏమో 30 సంవత్సరాలు, ఆ పిల్ల వయసు ఏమో 21 సంవత్సరాలు. వాళ్ళిద్దరికి పెళ్ళైతే ఓ సంవత్సరం గుంటడు ఉండడా?
ఉండొచ్చు కదా.
అర్థమైందా? బాధపడిందా? ఇక నువ్వు నాకు 100 బాకీ.
మళ్ళీ బౌలింగ్ చేస్తున్నా.
అమ్మో 100.
కమాన్ కమాన్, కొట్టాలి. కొట్టు.
కొట్టాలి కొట్టాలి.
బాగుంది బాగుంది బాగుంది. చిన్నబాబు ఈసారి దూరం కొట్టాలి, అదేదో అంటారు కదా, అంత దూరం కొట్టాలి.
కొట్టాలి కొట్టాలి.
చిన్నబాబు గారు బాగా ఆడుతున్నట్టున్నారా?
బాగానే ఆడుతున్నారా? మరి వప్పిగా దాన్ని క్రికెట్ అంటారు కదా.
అవునరా.
వరే చిన్న మాట, ఓ ప్రశ్న, అది ఎలా పుట్టిందిరా?
నాకు తెలదే.
నాకు
ఏం చెబుతావురా? ఏదో సొల్లు చెబుతావు అంతేనా?
కాదా, ఆ ఆట ఎలా పుట్టిందో నాన్ చెప్తాను ఇనుక.
చెప్పరా, వినకపోతే ఊరుకుంటావేంటి, చెప్పు.
ఒరే, ఈ ఆట మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళమే, కర్ర బిల్లట అక్కడి నుంచి పుట్టిందిరా. అంటే కర్ర అంటే ఆ బ్యాట్, బిల్ల అంటే ఆ బంతి. మనం కర్రతో బిల్లని కొడతామా, అలాగే వీళ్ళు బ్యాట్తో బంతిని కొడతారు. ఇప్పుడు కర్ర బిల్ల ఆడినప్పుడు బిల్ల ఎంత దూరం వెళ్ళిందో మనం కొలుస్తామా, దాన్ని ఏంటంటాం?
నాళ్ళు అంటాం కదరా.
నాళ్ళు అంటాం. ఈ ఆటలో పరుగులు అంటారా?
నిజమేరా, ఆ ఆటకి ఈ ఆటకి చాలా దగ్గర పోలికుంది.
పోలుకుండమేట్రా, రెండు ఒకటే.
స్టడీ
కొట్టాలి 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 కొట్టాలి
కమాన్ కమాన్, కొట్టాలి అయ్యో చిన్నబాబు
కొట్టాలి కొట్టాలి. చిన్నబాబు
అవుట్ అయిపోయినారా?
అయ్యయ్యో, చిన్నబాబు అవుట్ అయిపోయినారా? పద పద పద. అయ్యయ్యయ్యయ్య, ఓరి బప్పిగా, ఇప్పుడు చిన్నబాబు గారు బౌలింగ్ చేస్తారు చూడరా.
చూద్దాం.
చిన్నబాబు ఇదిగో బంతి,
ఆదర కొడతాడు.
మీరు డాడీకి బంతి వేయాలా? డాడీకి బంతి వేయండి.
రెడీ.
వేయాలి వేయాలి వేయాలి. బాగుంది బాగుంది బాగుంది.
చిన్నబాబు బాల్ తీసుకో, బాల్ తీసుకో డాడీకి. Ready ready
ready daddy.
వేయాలి వేయాలి వేయాలి. బంతితో డాడీ అవుట్ అయిపోవాలి. వేయాలి వేయాలి వేయాలి.
బాబు చూసావా, నేను వచ్చాను, మీ డాడీ అవుట్.
నువ్వు ఆటలో లేవు కదా ఆంటీ, అందుకనే daddy not out.
Very good, చాలా తెలివైన వాడివే మీ డాడీ లాగా. Good evening sir.
Good evening Nandini, ఏంటి ఇలా వచ్చావు?
మీతో ఓ విషయం మాట్లాడాలి సార్.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. బాబు నువ్వు apparao వాళ్ళతో ఆడుకో, నేను మళ్ళీ వచ్చేస్తాను. ఆంటీ ఏదో మాట్లాడాలట, ఓకేనా?
Okay daddy. Mummy, aunty ఎవరు మధ్యలో వచ్చింది?
డాడీతో పనుండి వచ్చిందాన్న, నువ్వు వెళ్ళి apparao వాళ్ళతో ఆడుకో, డాడీ వెంటనే వచ్చేస్తారు, సరేనా?
అలాగే మమ్మీ.
చెప్పు నందిని, ఏదో మాట్లాడాలన్నావు.
సార్, మీరు నా మీద నమ్మకం ఉంచి నేను చెప్పిన మాట వినాలి.
నిన్ను నమ్మకపోవడం ఏంటి చెప్పు.
మీరు మన ఫ్యాక్టరీలన్నీ తరచూ విజిట్ చేస్తూ ఉంటారా?
వీక్లీ 2 టైమ్స్ విజిట్ చేస్తున్నానుగా, ఎందుకలా అడిగావు?
ఏం లేదు, క్యాజువల్గా అడిగానంతే. ఈ మధ్య మన మందుల ఫ్యాక్టరీకి వెళ్ళారా సార్?
1 వీక్ బ్యాక్ వెళ్ళానే.
ఇక మీదట మన ఫ్యాక్టరీకి రోజు వెళ్ళండి.
ఎందుకలా? ఒక మందుల ఫ్యాక్టరీని ఎందుకు కాన్సన్ట్రేట్ చేయాలి?
సార్, ఆ ఫ్యాక్టరీలో ఏదో ఫ్రాడ్ జరుగుతుందని నా అనుమానం.
ఫ్రాడా? నీకెందుకు వచ్చిందా అనుమానం?
నిన్న ఆ ఫ్యాక్టరీ అకౌంట్స్ చూశాను, నాకు అనుమానం వచ్చింది. సడన్ గా మన మందుల సేల్స్ పడిపోయాయి. డాక్టర్లు కూడా మన మందులు రాయడం లేదని తెలిసింది. అంటే కొన్నాళ్ళుగా మన మందుల్లో ఏదో కల్తీ జరుగుతోందని నా అనుమానం సార్.
కల్తీయా? మన ఫ్యాక్టరీలోనా? No, it's highly impossible.
It's maybe possible sir.
Okay, నువ్వు చెప్పిందని నిజం అనుకుందాం. ఇక నుంచి నేను సడన్ సర్ప్రైజ్ విజిట్స్ చేస్తుంటాను, ఓకేనా?
అలాగే sir.
Like and subscribe Eagle Media Works.